హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం వేపుడు శనగపప్పు పప్పు చెక్క ఎలా చేయాలో చూద్దామండి. నేను ఫస్ట్ షుగర్ను యాలక్కాయలు గ్రైండ్ చేసుకుంటున్నానండి పౌడర్ కోసం. నెక్స్ట్ ఒక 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 గ్లాసు వేపుడు శనగపప్పు తీసుకున్నానండి. నేను సేమ్ అదే గ్లాస్కి వన్ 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 గ్లాస్ బెల్లం తీసుకున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ ఏమో షుగర్ యాడ్ చేశానండి. వన్ గ్లాస్కి one and half glass sweet add చేసుకోవాలండి మనం. బెల్లం కరిగించుకున్నాక షుగర్ యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ స్లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి నేను పాకం రావడానికి. వన్ కప్ పప్పుకి రెండు one and half cup sweet అండి. బెల్లం అయినా వేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు కలిపి వాడుతున్నానండి. పాకం వస్తుందండి. చూ పాకం చూసుకోవాలండి, రెండు మూడు సార్లు వాటర్లో యాడ్ చేసుకుంటూ పాకాన్ని. ఇందులో షుగరు యాలక్కాయల పౌడర్ యాడ్ చేశానండి టూ స్పూన్స్. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి యాడ్ చేశానండి పాకంలో. బాగా ఉడికించుకోవాలండి. నెయ్యి కరిగిందాక ఉండలు కట్టకుండా కలపాలి షుగర్ పౌడర్ని కూడా. నెక్స్ట్ ఇందులో ఒక నేను ఒక కొబ్బరి చెప్ప తీసుకున్నానండి, అందులో హాఫ్ యాడ్ చేశాను ఇప్పుడు పాకంలో. కొంచెం ఉడికినాక పాకం చూసుకోవాలండి. లైట్గా ఉండగా అయ్యేలా ఉండాలి పాకం. ఇప్పుడు పిండిని ఒకసారిగా వేసుకుంటూ ఉండగట్టకుండా బాగా కలుపుకోవాలండి. ఉండగట్టేయకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే మనం ఈజీగా తిప్పుకోవచ్చండి. నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను నేను పిండిలో ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు శనగపిండి. స్లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలండి పిండిని, ఉండకట్టకుండా. నెయ్యి రాసి పెట్టుకోవాలండి ఈలోపు మనం ఒక ప్లేట్కి. పిండిని ఒక వన్ మినిట్ అండి అంతే, కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కడిగే ఉడికేలోపు అయిపోతుందండి. మొత్తం కలపాలండి ఉండకట్టకుండా. నెయ్యి ఇష్టమైన వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను కొబ్బరి ఇంకొకసారి కూడా యాడ్ చేస్తున్నానండి ఇందులో. పిండి మొత్తం బాగా ఉడికి బాండీని వదులుతుందనంగా మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నేను మొత్తం ఒక చెప్ప కొబ్బరి తురుము పెట్టుకున్న దాంట్లో రెండు సార్లు వేసానండి. ఇప్పటికి కొంచెం గార్నిష్ కూడా ఉంచుకున్నాను. వన్ మినిట్లో వన్ అండ్ హాఫ్ మినిట్ పట్టుద్దండి అందండి పాకంలో వేసినాక పిండి ఉడకడానికి. తిప్పుతూనే ఉండాలండి, అడుగంటకుండా ఉండకట్టకుండా పిండిని. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఫాస్ట్గా వేసేసుకోవాలి గా హీట్ తగ్గేలోపే.
ఎవరైనా ఉండి హెల్ప్ చేస్తే బాగుంటుందండి వేసుకోవడానికి. వేడి తగ్గేలోపు వేసేసుకోవాలి. పిండి పోసేటప్పుడే కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుకోవాలండి, మనం ఒక్కళ్ళే పోసుకుంటే. నేను నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి పిండి యాడ్ చేశానండి. దీని మీదకి ఇప్పుడు నేను కొబ్బరి ఇందాక బ్యాలెన్స్ ఉంచుకున్న కొబ్బరిని యాడ్ చేస్తున్నానండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని నేను మొత్తానికి కలిపి ఒక కొబ్బరి చిప్ప వాడానండి. చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది పప్పు చెక్క. కొబ్బరి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. నేను పిండిలోనూ వేసాను, ఉడికేటప్పుడు వేసాను, పైన కూడా వేసానండి. వేపుడు శనగపప్పు కొబ్బరి పప్పు పప్పు చెక్క రెడీ అండి. కొంచెం రూమ్ టెంపరేచర్కి రాగానే మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఆవు నెయ్యితో చేశానండి, చాలా బాగుంటుంది టేస్ట్. నార్మల్ గీతో యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you for watching this అండి.